హాయ్, మీ పిల్లలు ఫుడ్ చూసి వెనక్కి వెళ్ళిపోతున్నారా? తినడానికి నిరాకరిస్తున్నారా? ఒకటి రెండు ముద్దలు తిని వద్దు అంటున్నారా? మీ పిల్లల ఫుడ్ టైం మీకు వార్ టైంలో అనిపిస్తుందా? పిక్కీ ఈటింగ్ అనేది చిన్న వయసులో కామన్, కానీ దీన్ని ఇగ్నోర్ చేస్తే వాళ్ళకి ఫుడ్ మీద భయం అనేది డెవలప్ అయిపోతుంది. ఈ ప్రాబ్లం వాళ్ళ బిహేవియర్ది కాదు, వాళ్ళ బ్రెయిన్కి వాళ్ళ సెన్స్కి ఫుడ్ పైన ఉన్న రెస్పాన్స్ మాత్రం. మీ పిల్లలు వాళ్ళ ఫుడ్ని లవ్ చేయడం స్టార్ట్ చేయాలి అంటే Pressure లేకుండా వాళ్ళకి ఫుడ్ అనేది ఇంట్రడ్యూస్ చేయాలి. అలాగే ఎన్ఎల్పి యాంకరింగ్తో పాజిటివ్ మెమొరీని క్రియేట్ చేయాలి. ఫుడ్ పెట్టేటప్పుడు ఆటలతో వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది కలిగించాలి. ఈ త్రీ స్టెప్స్తో మీ పిల్లల యొక్క ఫుడ్ టైంని హ్యాపీ టైంగా మార్చవచ్చు. మీ పిల్లల యొక్క ఈటింగ్ టైంని హ్యాపీ టైంగా మార్చాలి అంటే let's connect with me. Meal time war time కాకుండా హ్యాపీ టైంగా మారాలి అంటే స్టార్ట్ చేయండి ఇప్పటి నుంచే.